టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ జాబితాలో sharwanand పేరు కూడా ఉంటుంది. శర్వాతో పాటు ప్రయాణం ప్రారంభించిన అల్లరి నరేష్, మంచు మనోజ్, నాని ఎప్పుడో ఓ ఇంటి వాళ్ళైపోయారు. sharwanand మాత్రం పెళ్లి కబురు ఇంకా చెప్పడం లేదు. చేతిలో విజయాలు లేవా, కెరీర్ సెటిల్ అవ్వలేదా అంటే అది లేదు. నిక్షేపంగా హిట్ల మీద హిట్లు కొడుతున్నాడు. మినిమం గ్యారంటీ రేంజ్ హీరో అయిపోయాడు. కానీ పెళ్లి మాట ఎత్తడం లేదు. ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అని అడిగితే అప్పుడే పెళ్ళేంటండి, మరో 2 ఏళ్లైనా టైం పడుతుంది అంటున్నాడు శర్వా. మీ తోటి హీరోలందరికీ పెళ్లిళ్ళు అయిపోయాయి కదా అని అడిగితే అయ్యాయి, కానీ ప్రభాస్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా, ప్రభాసే చేసుకోలేదు కాబట్టి నేను చేసుకోవడం లేదు అంటున్నాడు శర్వా. అదేం లెక్కో మరి. శర్వా నటించిన రాధా ప్రేక్షకుల ముందుకొచ్చింది. చిన్నప్పటి నుంచి పోలీస్ అంటే ప్రేమ పెంచుకున్న ఓ కుర్రాడి కథ. పోలీసులోనే దేవుణ్ణి చూసుకుంటాడు. అలాంటి వ్యక్తి పోలీస్ అయితే ఎలా ఉంటుందో చూపిస్తున్నా. సినిమా అంతా సరదాగా ఉంటుంది. ఈ వేసవికి మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, కుటుంబం అంతా కలిసి చూసేలా తీర్చిదిద్దామంటున్నాడు. వరుస విజయాలతో దూసుకుపోతున్న శర్వాకి ఈ రాధ ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.